రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్. మీరు మా చేత సర్వే చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్లు 7659095430, అలాగే 9866752507. ఈ భూగర్భ జలాల విషయంలో నాకు 20 సంవత్సరాల అనుభవం ఉంది. నా సక్సెస్ రేట్ వచ్చేసి 85%. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో డిఆర్డిఏ నల్గొండ జిల్లాలో జియాలజిస్ట్గా పనిచేస్తున్నా 2011 మార్చి 24 నుండి. ఎంఎస్సి ఉస్మానియా యూనివర్సిటీలో సైఫాబాద్ సైన్స్ కళాశాలలో 2010వ సంవత్సరంలో ఎంఎస్సి అప్లైడ్ జియాలజీ నుండి అయిపోయింది. తర్వాత Commissioner of Rural Development notification ఇచ్చిన 2010లో నోటిఫికేషన్ అప్పుడు నేను నల్గొండ జిల్లా జియాలజిస్ట్గా సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే అనంతపురంలో డిప్యుటేషన్ పద్ధతిన అనంతపురం మడకశిర అనే ఏరియాలో డిప్యుటేషన్ మీద కొంతకాలం పనిచేసిన తర్వాత అక్కడ పనిచేసినప్పుడు UPSC Union Public Service Commission exam నేను 2010లో ఎంఎస్సీ అయిపోయిన తర్వాత రాయడం జరిగింది. అప్పుడు ఆ యూపీఎస్సి ఇంటర్వ్యూకి జియాలజిస్ట్ ఎగ్జామ్ ఇంటర్వ్యూస్ నేను సెలెక్ట్ అయినా. దానికి నేను ఏ విధమైన కోచింగ్ కూడా తీసుకోలేదు. నేను మా ప్రొఫెసర్స్ చెప్పిన సలహాలు నేను రాసుకున్నాను, సొంత నోట్స్ అన్ని టెక్స్ట్ బుక్స్ చదివి నేను యూపీఎస్సి ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. అప్పుడు ఇంటర్వ్యూలో తక్కువ మార్కులు వచ్చినాయి, తర్వాత ఫెయిల్ అయినా. ఎందుకంటే అప్పుడే డిఆర్డిఏలో నాకు జియాలజిస్ట్గా విధులు నిర్వహిస్తున్నాను కాబట్టి కాన్సన్ట్రేషన్ దెబ్బతిన్నది. మళ్ళీ తర్వాత కంటిన్యూస్గా చేయాలనుకున్నా నాకు కుదరలేదు, నేను చేయలేదు. అయితే నాలాగా తెలుగు మీడియంలో చదువుకున్న రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన యంగ్ జియాలజిస్టులు ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళకి సలహాలు, నా సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుంది. అంటే సిన్సియర్గా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి నా నెంబరు చెప్పా కదా, కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ నెలలో అక్టోబర్ నెలలో 2025 సంవత్సరంలో కొట్యాల గ్రామం, సిద్దిపేట జిల్లాలో శివ అనే రైతు పొలంలో ఒక బోర్ డ్రిల్లింగ్ చేయించా. అయితే గమ్మత్తు అయిన విషయం ఏంటంటే ఈ సంవత్సరమే మార్చి ఏప్రిల్ మధ్యలో సర్వేకి వెళ్ళిన ఆ కొట్యాల విలేజ్కి. అక్కడ సర్వే చేసిన తర్వాత వర్షం వచ్చింది, అయిపోయింది. రిపోర్ట్ ఇచ్చిన సర్వే డ్రిల్లింగ్ చేసుకోమని చెప్పి అన్నా కానీ అక్కడ కరెంట్ తీగలు ఉన్నాయి, కరెంట్ తీగలు దగ్గరికి వచ్చినాయి కాబట్టి బోరు బండలు రానన్నారు అని చెప్పి వాళ్ళు అన్నారు. అన్న తర్వాత మళ్ళీ నేను మళ్ళీ సార్ వాళ్ళు ఊరికే రిక్వెస్ట్ చేస్తే వెజిటబుల్స్ పండిస్తారు వాళ్ళు, వెజిటబుల్ పండాలు వేసుకొని వాళ్ళకు వాటర్ చాలా తక్కువ ఉంది, చెరువు కింది భాగంలో ఉంది, వీళ్ళ పొలం పై భాగం ఉంది. మనం వెళ్ళి సర్వే చేసిన డ్రిల్లింగ్ చేయించిన సక్సెస్ అయింది. అంటే సైన్స్ నమ్మి వాళ్ళు 4 నెలలు వెయిట్ చేయడం జరిగింది.